తీరం దాటాక దిశ మార్చుకుంది మొంథా తుఫాన్. బలహీనపడి తెలంగాణ వైపుగా దూసుకొస్తుంది. వాయువ్య దిశగా ప్రయాణించి వచ్చే ఆరు గంటల్లో అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంటున్న వాతావరణ శాఖ అధికారి నాగరత్నతో మా ప్రతినిధి Nikhil face to face.
Right, Montha తుఫాన్ ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. అయితే తెలంగాణ పైన మొంథా తుఫాన్ ప్రభావం ఇంకెన్ని రోజులు ఉండేది ఉంది, ఎటువంటి జిల్లాలకు ఏ ఏ అలర్ట్స్ ఇచ్చారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం హైదరాబాద్ వాతావరణ కేంద్రంలో ఉన్నాం. మనతో పాటు ఐఎండీ హైదరాబాద్ డైరెక్టర్ నాగరత్న ఉన్నారు. మాట్లాడు మేడం, తెలంగాణపై మొంథా తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది?
ఈ మొంథా తుఫాన్ అనేది గత రాత్రి మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిదవ తారీఖు రాత్రిన పదకొండున్నర గంటల నుండి పన్నెండు మధ్యలోని నర్సాపురం దగ్గర తీరం అనేది దాటడం జరిగింది, బిట్వీన్ మచిలీపట్నం అండ్ కాకినాడ. సో ఇది చూసుకుంటే మనకి ప్రస్తుతానికి ఉత్తర వాయు దిశగా కదిలి every hour fifteen kilometre speed తోటి మూవ్ అవుతూ వస్తుంది. ఇది సుమారు తొంభై నుంచి వంద కిలోమీటర్ల దూరంలోని ఈ కాకినాడకు కానీ అట్లాగే నర్సాపురకు కానీ మచిలీపట్నానికి వాయు దిశగా కానీ పశ్చిమ దిశగా కానీ ఉన్నది. ప్రస్తుతం కేంద్రీకృతం అయి ఉన్నది. తెలంగాణకు అతి సమీపంలో కూడా కేంద్రీకృతం అయి ఉంది. సో దీని యొక్క ప్రభావం మనకి తెలంగాణ ప్రాంతంలో రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి.
తెలంగాణ పైన తుఫాన్ ప్రభావం ఉంటుంది అంటున్నారు. సో ఏ ఏ జిల్లాలో వర్షపాతం ఎలా ఉండబోతుంది, ఎటువంటి అలర్ట్స్ ఇచ్చారు?
ఈ తుఫాను మనకి రానున్న సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్కి బలహీనపడే అవకాశం ఉంది. తీవ్ర వాయుగుండంగా కానీ వాయుగుండంగా కూడా ఇది బలహీనపడే అవకాశం ఉంది. బలహీన పడినప్పటికీ విండ్ స్పీడ్స్ అవి తగ్గే అవకాశం ఉంది. అయినప్పటికీ దీని యొక్క ఇంపాక్ట్ మనకి ఈస్టర్న్ తెలంగాణ పైన, సెంట్రల్ తెలంగాణ పైన, అట్లాగే north west Telangana, north Telangana పైన ఎక్కువగా ఉంది. అయితే ఈ మ్యాప్ చూసుకున్నట్లయితే ఎస్టిమేటెడ్ రెయిన్ఫాల్ మ్యాప్స్ ఎక్కువగా కూడా మనకి రెయిన్ఫాల్ అనేది పీక్ చూసుకుంటే మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ ఏరియాలోని heavy to very heavy, at times extremely heavy one or two places ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అట్లాగే హెవీ టు హెవీ రెయిన్ఫాల్స్ చూసుకుంటే ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, పంచ్ మంచిర్యాల్, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట్, యాదాద్రి, సూర్యాపేట్, జయశంకర్ భూపాలపల్లి, జనగాం ప్రాంతాల్లోని ఎక్కువగా కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ ఎల్లో ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనకి మోడరేట్ రెయిన్స్తో పాటుగా హెవీ రెయిన్ ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
మేడం, సాధారణంగా తుఫాను ఛత్తీస్గఢ్ వెళ్ళాలి, కాకపోతే తెలంగాణ వైపు కదలడానికి రీజన్ ఏంటి?
అయితే జనరల్లీ మనకి ఎక్స్పెక్టెడ్గానే తెలంగాణ వైపు మూవ్ అయింది. మోడల్స్ అవి కూడా తెలంగాణ వైపే మూవ్ అయ్యి, అయితే మనకి ఇప్పుడు చూసుకుంటే ఫీచర్స్ అవి ఎక్కడైతే మనకి ల్యాండ్ కొంచెం హీట్గా ఉందో ఆ ప్రాంతంలోకి సిస్టమ్ అనేది మూవ్ అవుతూ వస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి సైక్లోనిక్ స్టార్మ్గా ఉండి నెక్స్ట్ సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్లో ఇది ఇంటెన్సిటీ తగ్గిపోయే ఛాన్స్ కూడా కనిపిస్తుంది.
ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్స్ ఏమైనా ఇచ్చారా? ఏ జిల్లాలకు ఇచ్చారు?
ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్స్ అవి చూసుకుంటే మనకి రిస్క్ అనేది ఫ్లాష్ ఫ్లడ్ రిస్క్ ఎక్కువగా కూడా ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ఈ ప్రాంతంలోని, అట్లాగే నార్త్ వెస్ట్ ప్రాంతంలో కూడా మనకి ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
సో తుఫాను ప్రభావం ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది? తెలంగాణలో వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం?
ఈ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లోని మనకి ఈ డీప్ డిప్రెషన్ ఏదైతే ఉందో అది మనకి డిప్రెషన్గా కూడా బలహీనపడి ఆ తర్వాత లో ప్రెషర్ ఏరియాగా రేపొద్దునకి కూడా ఇంటెన్సిటీ తగ్గిపోతుంది. క్రమేపగా తగ్గిపోయినాక మనకి తెలంగాణలో మనకి విడిపోనేది ఉంటుంది. సో నార్త్ డిస్ట్రిక్ట్స్లో వన్ ఆర్ టూ ప్లేసెస్లో ఆ లో ప్రెషర్ ఎఫెక్ట్ వల్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కానీ one or two places heavy rains కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
Right, thank you madam. Right, మొత్తంగా తెలంగాణలో రాబోయే పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల వరకు తుఫాను ప్రభావం ఉంటుంది. రేపు పొద్దున లేదా ఈవినింగ్ వరకు కూడా తుఫాను ప్రభావం పూర్తిగా తగ్గిపోయి సాధారణ పరిస్థితులు తెలంగాణలో వస్తాయి, సాధారణ వెదర్ కండిషన్స్ తెలంగాణలో వస్తాయని కూడా ఐఎండీ అధికారులు చెప్తున్నారు. ఇది ఇప్పటివరకు మొంథా తుఫాను ప్రభావం తెలంగాణపై ఉన్నటువంటి అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో నిఖిల్, NTV హైదరాబాద్.